ఈరోజు పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా మా కూటమి నాయకులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మా అడవిపాలెం గ్రామానికి ఒక పండగ వాతావరణం తీసుకొచ్చారు రామానాయుడు గారు. గత 5 సంవత్సరాలుగా వైసీపీ గవర్నమెంట్లో నిలుపుదల చేసినటువంటి ఉపాధి హామీ పనులను ఈరోజు పునర్ప్రారంభించారు. అదేవిధంగా రామానాయుడు గారు ఈ తీసుకురావడం కారణం ఆయనకు ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి పట్టుదల, కృషి. ఏ గ్రామానికి ఏ అవసరం మేము ఎవరూ కూడా అడగల, కానీ ఆయన దృష్టిలో పెట్టుకుని వచ్చిన 9 నెలల్లోనే ఉపాధి హామీ పనులను, ఎన్ఆర్జేసీ పనులను తీసుకురావడం మేము ఆయనకి ఎంతో రుణపడి ఉంటాం. అదేవిధంగా రామానాయుడు గారు దీనికోసం చాలా కష్టపడి ఒక 6 నెలలుగా మన ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఒక 4 సార్లు వెళ్ళి ఈ ఉపాధి హామీ పనులను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రామానాయుడు గారికి ఎప్పుడు కూడా మా అడవిపాలెం గ్రామం రుణపడి ఉంటామని, అదేవిధంగా ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో రామానాయుడు గారికి వెన్నంటి ఉన్నామని ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజేసుకుంటాం.
Thank you. So ఇక్కడ చాలా మంది నాయకులు మీ అందరికీ చెప్తూ ఉన్నారు, మినిస్టర్ గారు చాలా కృషి చేసి అడవిపాలెం, కొంతేరు, అదే విధంగా పాలకొల్లులో కొన్ని గ్రామాలకి ఉపాధి హామీ పథకాన్ని మళ్ళీ తీసుకొచ్చారు అని చెప్పి. సో అందరూ చెప్తూ ఉన్నారు. కానీ దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది నేను 3 ముక్కల్లో చెప్పాలనుకుంటున్నాను మీకు. మొదటి విషయం ఏంటంటే, ఉపాధి హామీ పథకంలో మనం పని చేయాలంటే మనం ఏదైనా ఇంజనీరింగ్ కానీ గ్రాడ్యుయేషన్ కానీ చేసి ఉండాలా? చేయాలా? ఇది చాలా ముఖ్యమైనదండి. దీనికి చేయడానికి మనకి మంచి విద్యార్హతలు ఇవేమీ ఉండనవసరం లేదు. ఇప్పుడు మనం అంటే మన పిల్లల్ని, మన మనవరాల్ని చక్కగా చదివించుకుంటున్నాం. కానీ ఈ ఉపాధి హామీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? మనకి అప్పుడు విద్యార్హత లేకపోయినా మనం ఉన్న సొంత ఊర్లో దర్జాగా మనం పని చేసుకొని మన డబ్బు సంపాదించుకునే వెసులుబాటు ఈ ఉపాధి హామీ పథకం మీ అందరికీ కూడా కలగజేస్తుంది. అవునా? రెండో విషయం, 5 ఏళ్ల నుంచి లేదు, ఇప్పుడు సార్ రాగానే మన కోసం మినిస్టర్ గారు దీన్ని తీసుకొచ్చారు అడవిపాలెం, కొంతేరు గ్రామాలకి. ఇంచుమించుగా సుమారుగా 300 రూపాయలు ప్రతిరోజు మీకు వేతనం. అంటే 100 రోజులు 10 దినాలంటే ఇంచుమించుగా 30,000 రూపాయలు మీకు ఒక్కొక్కరికి సంవత్సరంలో అందుతాయి. అదే ఇద్దరుంటే మనుషులు 60,000, ముగ్గురుంటే జాబ్ కార్డులో మీ ఇంట్లో వాళ్ళు 90,000, అంతేనా? సుమారుగా 1,00,000 రూపాయలు కింద. అదే 5 ఏళ్ల నుంచి మీకు ఉపాధి హామీ పథకం లేకపోవడం వల్ల ఎంత డబ్బు మీరు కోల్పోయి ఉంటారండి? అక్షరాల 4 లక్షల నుంచి 5 లక్షలు ఇంచుమించు. అంటే ఈ రకంగా ఇది మీకు 5 ఏళ్ళు లేకపోవడం వల్ల మీరు కోల్పోయిన మీ హక్కు అండి ఇది. ఇది రెండో విషయం. మూడో విషయం ఏంటంటే, మీకు పని కల్పించడం మా పని.
మీరందరూ కూడా జాబ్ కార్డు తీసుకున్న తర్వాత మీకు 100 రోజుల పనిలో మాకు పని కావాలి అని మీరు పంచాయతీ ఆఫీస్కి చెప్పినప్పుడు మీరు అడిగిన 15 రోజుల లోపల మీకు పని కల్పించడం మా పనండి. మేము ఆ లోపల కనుక మీకు పని ఇవ్వలేకపోతే 122 రూపాయలు మీకు మేము జరిమానా కట్టినట్టు. ఖచ్చితంగా మేము మీకు ఇవ్వాలండి అది. సో మీ అందరికీ పని కల్పించడమే మా పని. సో ఈ మూడు ముఖ్య ఉద్దేశాలు చాలా ఊరికే వచ్చింది కాదండి. ఖచ్చితంగా మినిస్టర్ గారు ఎంతో కృషి చేసి మీ అందరికీ మంచి జరగాలన్న ఉద్దేశంతో ఈ విషయాన్ని మీ గురించి తీసుకురావడం జరిగింది. సో అడవిపాలెంలో ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని చక్కగా అర్థం చేసుకొని ఆయన మీకోసం చేయాలనుకున్న మంచిని మీరు చక్కగా వచ్చి పని దినాలను వినియోగించుకుంటే దానికి సార్థకత. ఆయన చేసిన దానికి మీరు చక్కగా పని 100 రోజులు సరిపడగా మాకు ఇంకా పని కావాలని అడిగినప్పుడు ఇంకే రకంగా మీకు సేవ చేయాలి, ఇంకే రకంగా స్కీమ్స్ అందించాలి అనే దృష్టిలో నాయకులందరూ కూడా ఆలోచిస్తారు. దయచేసి చిన్ని గారు అన్నట్టు ఇందాక చాలా మంది జాబ్ కార్డు తీసుకోవట్లేదు అంటున్నారు, అది అవమానంగా భావిస్తున్నారని. మీరు సొంత ఊర్లో ఉండి ఇంత గడించుకోవడం మీ అదృష్టంగా భావించాలండి. మీరు చక్కగా మెయిన్ గా ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు కొంచెం దూరంగా వెళ్ళి మనం పని చేయలేం. రోజు ఆటోలు కట్టించుకొని బళ్ళు మీద దూరం దూరంగా వెళ్ళి మనం పని చేయలేం. సొంత ఊళ్ళో ఉండి చక్కగా మనం డబ్బు సంపాదించుకునే ఏర్పాటు మనకి ఉపాధి హామీ పథకం కల్పిస్తుంది. దయచేసి జాబ్ కార్డ్స్ ఎవరైతే ఇంకా లేవో, ఇంకా కావాలని అనుకుంటున్నారో, మీకు అర్హత కలిగి ఉంటే ఖచ్చితంగా జాబ్ కార్డ్ అనేది మీరు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అడవిపాలెం ఫీల్డ్ అసిస్టెంట్
మేడం, ఏజ్ తోటి ఏమన్నా ఉంటుందా? ఏజ్, వయసు ఏమన్నా అది కూడా చెప్పండి.
మేడం, ఇప్పుడు మక్కలు వేస్తారు కదా, వాళ్ళు అవుట్ సోర్సింగ్ ఇందులోనే నియమించుకుంటారా? వీళ్ళందరికీ అగ్రికల్చర్ చేస్తారు కదా, మరి ఎవరు వీళ్ళు?
మేము లోకల్ వేసుకోవాలంటే.
అంజిబాబు గారు పైకి చూస్తూ ఉండండి.
<laughs>
అంజిబాబు కాదు వచ్చే.
డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి నాయకత్వం, రైతు బాంధవ రామానాయుడు నాయకత్వం. జై నిమ్మల, జై కూటమి, జై నిమ్మల.
ఓకే అమ్మ, ఓకే. అలాగే అంజిబాబు, అంజిబాబు, అమ్మ, అలా వచ్చండి, అలా చూడండి.